అందరికీ వందనాలు, ప్రైజ్ the lord అండి. ఈరోజు మీ అందరి ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం అదేమిటంటే, ఈరోజు భారతీయ క్రైస్తవ దినోత్సవం. మీ అందరికీ భారతీయ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రైస్తవ్యము మన భారతదేశానికి తెచ్చినటువంటి ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి గురించి ఈరోజు క్లుప్తంగా కొన్ని విషయాలు మనము తెలుసుకోబోతున్నాం. ఆ భారతదేశానికి క్రైస్తవ్యము బ్రిటిష్ వారు తెచ్చారా? చాలామంది బ్రిటిష్ వారు తెచ్చారని, బ్రిటిష్ వారికి భారతదేశాన్ని మనం అందరం అమ్మేస్తున్నామని క్రైస్తవులమైన మనము, భారతీయ క్రైస్తవులమైన మనము చాలామంది నిందలు మోపుతున్నారు. బ్రిటిష్ వారు ఈ భారతదేశానికి క్రైస్తవ్యం తేలేదు. ఈ భారతదేశానికి క్రైస్తవ్యం తెచ్చింది Yesukreesthu. 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి తోమా భక్తుడు ఈ భారతదేశానికి క్రైస్తవ్యాన్ని తీసుకొచ్చాడు. అది ఎలాగా అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, ఆయన మన దేశానికి 1949లో ఆయన వృత్తిపరంగా భారతదేశానికి వస్తే బాగుంటుంది. ఏమండి, భారతదేశంలో ఆయనకు వృత్తిపరంగా అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి తోమా బయలుదేరి క్రీస్తు శకము 49వ సంవత్సరంలో భారతదేశానికి వచ్చాడు. క్రీస్తు శకము 20 నుండి గాంధారము లేదా పంజాబు పరిపాలించినటువంటి రాజైనటువంటి గోండ్రోపోర్స్, ఈ రాజైనటువంటి గోండ్రోపోర్స్ దగ్గరకు కట్టడ నిపుణునిగా, కట్టడం కట్టే నిపుణునిగా చేరారు. చేరిన తర్వాత అక్కడ ఆయన ఆ పని కొనసాగిస్తున్నప్పుడు యువరాజు అయినటువంటి గూటే మరణించినప్పుడు తోమా యేసునామంలో అతన్ని తిరిగి బ్రతికించటం జరిగింది. యేసునామంలో అతన్ని తిరిగి బ్రతికించటం జరిగింది. అతన్ని బ్రతికించిన తర్వాత అతను యేసు ప్రభువును నమ్ముకోవటము జరిగింది. ఏమండి, అతను బ్రతికించిన తర్వాత రాజు క్రీస్తును అంగీకరించెను. అయితే గుషేనీయులు దాడిని బట్టి తోమా గాంధార సంఘమును శాంతి యూసు అనే డికేన్ చేతికి అప్పగించి సొకేటేర్ అనే లంకకు వెళ్ళెను. సొకేటేర్ అనే లంకకు వెళ్ళారు. ఆ లంకకు వెళ్ళిన తర్వాత అక్కడి నుండి క్రీస్తు శకము 52 కేరళ ఒడ్డున, ఎక్కడ కేరళ ఒడ్డున ఎక్కు మల్బార్, కేరళ సముద్రం తీరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి, ఆ మల్బార్ ప్రాంతానికి గింగురూన్లో దిగాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ముసిరిన అని పిలువబడినటువంటి ఈ వాడరేవు ఇది ఎక్కడుందంటే కొచ్చిన్ సమీపంలో ఉంది. కొచ్చిన్ అనే ప్రాంతంలో ఆ వాడరేవులో ఆయన ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ రోజుల్లో బ్రాహ్మణులే అన్నిటిలో అగ్రగణులు, ఒక పెద్ద మతము అదే హిందూ మతం. అదే హిందూ మతం. ఆ మతము చొప్పున వాళ్ళందరూ చాలా ఎక్కువ మంది ఉండేవారు. అక్కడక్కడ బౌద్ధులు కూడా అక్కడక్కడ కనిపించేవారంట. మరి ఇతర మతానికి చోటు లేదు. ఆ రోజుల్లో మతము యొక్క ప్రభావము, ప్రజల యొక్క జీవన విధానాలన్నీ ఆర్థికంగా ఒత్తిడి తెచ్చి వారి జీవితాన్ని తీర్చిదిద్దేది ఆ మతమే. అందుకే అందరూ వారి వారి మతాలపై ఆధారపడేవారు. తద్వారా మతానికి ఎంత ప్రాధాన్యత ఏర్పడిందో మనకు తెలుసు. తర్వాత జరిగినటువంటి సంభవం ఏమిటి అంటే, కేరళకు వచ్చి ఆ కేరళ ప్రాంతంలో మరి మందిరాలు కట్టాడు. కేరళ ప్రాంతంలో మందిరాలు కట్టాడు. ఇంచుమించు 7 మందిరాలు ఆ ప్రాంతంలో కట్టడము జరిగింది. చూడండి, ఒకసారి మనము గమనిస్తే అక్కడ కట్టబడినటువంటి ఆ మందిరాల్లో ఒక మందిరము మనం గమనిస్తే ఇక్కడ మనకు కనపడుతుంది. దైవజనాంగమ, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా మనము ఆలోచిస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ మందిరము ఆ ప్రాంతంలో ఈ మందిరము ఉన్నది.
అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్ అండి. ఇక్కడ నేను కేరళలో ఉన్నాననే విషయం మీ అందరికీ తెలుసు. నిజానికి నేను కేరళ వచ్చింది ఇక్కడ తోమా గారు కట్టిన మొట్టమొదటి చర్చ్ ఉంది, ఆ చర్చి దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇక్కడ కేరళ రావడం జరిగింది. అయితే నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఇక్కడికి వస్తానని అనుకున్నాను మనసులో. కానీ ఇంకా అది కొన్ని అనివార్య కారణాల వల్ల పోవడం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు పాప మంచి మార్కులతో పాస్ అయింది అనే ఉద్దేశంతో మనం ఎలాగ అప్పుడు అనుకున్నాం కదా అని ఈ చర్చికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక అద్భుతాన్ని చూశానండి. అది మీకు కూడా చూపిద్దామని ఈ లైవ్ని నేను రికార్డ్ చేస్తున్నాను. రండి మీరు కూడా చూద్దరు. కానీ ఇప్పుడు యాక్చువల్గా ఇది తోమా గారు మొట్టమొదట కేరళలో కట్టారు ఈ చర్చ్ అని విన్నాను నేను. విన్నప్పుడు మొట్టమొదటి చర్చ్ కేరళలో ఉన్న చర్చిని నేను ఆ చర్చ్కి వస్తానని అనుకున్నాను అప్పుడు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నిజంగా చాలా అద్భుతం అనిపించిందండి నాకైతే. ఎందుకంటే జనరల్గా భారతదేశానికి క్రిస్టియానిటీ బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడికి మిషనరీస్ వచ్చారు, మదర్ తెరెసా వచ్చింది, అప్పుడే ఇక్కడికి క్రిస్టియానిటీ వచ్చింది అనుకుని చాలామంది అనుకుంటున్నారు, చాలామంది విమర్శిస్తున్నారు కూడా ఇది బ్రిటిష్ వాళ్ళు మతం అని. కానీ బ్రిటిష్ వాళ్ళకి తెలియకముందే క్రిస్టియానిటీ భారతదేశంలోకి వచ్చిందంటానికి ఈరోజు ఈ చర్చ్ ఆధారం ఉంది. ఈ చర్చే దానికి ప్రత్యక్ష సాక్ష్యం అన్నమాట. ఎందుకంటే ఈ చర్చ్ మీరు చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, మీరు ఎప్పుడు కట్టి ఉంటారు అని మీరు భావిస్తున్నారు. మీరు కామెంట్ చేయండి, అవకాశం ఉంది. 100 సంవత్సరాలు అయి ఉంటుందని మీరు భావిస్తున్నారా? 200 సంవత్సరాలు అయి ఉంటుందా? 300 సంవత్సరాలా? 500 సంవత్సరాలా? మీకు ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో దాని డేట్ కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనకి బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చింది 1700 1800 సంవత్సరం మధ్యలో వచ్చారు. కానీ ఈ చర్చ్ ఎప్పుడు కట్టారో మీకు చూపిస్తాను. అదే మీరు వెళ్ళి
బా.
వన్స్ మోర్ మళ్ళీ.
The first cross founded in India by Saint Thomas in AD 52, అంటే క్రీస్తు శకం 52వ సంవత్సరం.
లోపలికి తీసుకున్నా. లోపలికి. వాణి.
ఈ చర్చి క్రీస్తు శకం 52వ సంవత్సరంలో కట్టారట. 52వ సంవత్సరం అంటే యేసుప్రభు గారు చనిపోయి, అంటే ఆయన సిలువ వేయబడి తిరిగి లేవబడిన తర్వాత 52 సంవత్సరాలకి తోమా గారు ఒక బోటు మీద ఆయన సముద్రం గుండా ముందు కేరళకి ఇక్కడికి వచ్చారటండి. ఆయన వచ్చి రావడంతో మొట్టమొదటి నిర్మాణం చేసిన చర్చి ఇది. అంటే ఇప్పుడు దాకా మనకున్న చాలా అనుమానాలు ఏంటి, ఇది విదేశీ మతం, వేరే దేశం వాళ్ళు తీసుకొచ్చారు, పైగా మన బ్రిటిష్ వాళ్ళు శత్రువులు, వాళ్ళు మనకి వాళ్ళు తీసుకొచ్చిన మతం ఇదని చెప్పి చాలామంది అపోహపడేవారండి. నేను లోపల ప్రేయర్ చేశాను ఇప్పటి వరకు.
నా కోసం, నా కుటుంబం కోసం ప్రేయర్ చేశాను. మహాసేనలో అన్నదమ్ములు అందరి కోసం చేశాను. నారా చంద్రబాబు నాయుడు గారి కోసం, నారా లోకేష్ గారి కోసం ప్రేయర్ చేశాను. పవన్ కళ్యాణ్ గారి కోసం చేశాను. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా చేశాను. అందరూ బాగుండాలండి. ఎందుకంటే అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి. కానీ ఎవరు ఎవరికి అన్యాయం చేసుకోకుండా, ఎవరు ఎవరికి హాని తలపెట్టకుండా రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి మాలాంటి వాళ్ళు చాలామంది కోరుకుంటారు. మీరు ఆ డేట్ చూసే ఉంటారు లోపల 52వ సంవత్సరం. అది 1800 సంవత్సరం కాదు, 1700 సంవత్సరం కాదు, 1600 కాదు, 1000 సంవత్సరం కాదు, 500 సంవత్సరం కాదు. ఈ శకం మొదలుపెట్టిన వెంటనే క్రీస్తు శకం మొదలైన తర్వాత 52వ సంవత్సరంలో గడిచారట. ఆ పైన ఆయన ఆ విగ్రహం కూడా పెట్టారండి, తోమా గారి విగ్రహం ఆ పైన ఉంది చూడండి. అంటే ఇంతకీ చాలామందికి తెలియంది ఏంటంటే, తోమా గారు అంటే Yesukreesthu ప్రభుకి 12 మంది శిష్యులు. ఆ 12 మందిలో ఈయన ఒకడు. అంటే Yesukreesthu ప్రభుతో పాటు ఈయన కూడా ఆ 3.5 సంవత్సరాలు ఆయన సువార్తతో ఆయనతో పాటు తిరిగాడు. ఆయనతో పాటు తిరిగి ఆయన దగ్గర నుంచి నేర్చుకుని ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ 12 మంది 12 భాగాలకు వెళ్ళిపోయారు, 12 మంది శిష్యులు కూడా. అలా ఒక ఆయన తోమా గారు ఇలా ఇండియాకి వచ్చారనమాట అండి. అంటే యేసు ప్రభు గారితో తిరిగిన వ్యక్తి మొట్టమొదటగా భారతదేశానికి క్రిస్టియానిటీని పరిచయం చేశారు, యేసు ప్రభు ప్రేమను పరిచయం చేశారు. అంతే తప్ప ఇది వేరే దేశం వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారనో లేకపోతే బియ్యం ఇస్తున్నారనో చాలామంది అపోహలు ఉన్నారండి. విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తారనుకోండి, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నేను అనుకున్నాను ముందు, కానీ నేను నమ్మలేదు అప్పుడు. 52వ సంవత్సరంలోనే కట్టిన ఏముంటుంది చర్చ. 52 అంటే మీరు 1952 1852 అనుకోకండి, ఓన్లీ 52 అంటే ఇంకా 100వ సంవత్సరం కూడా కాదు. 52వ సంవత్సరం, క్రీస్తు శకం 52వ సంవత్సరంలో ఇక్కడికి తోమా గారు వచ్చి ఈ చర్చి నిర్మాణం చేశారటండి. చాలా బాగుంది చర్చి, ఇదంతా మీరు చూడండి, మంచిది. ఎందుకంటే దేవుడు ఒక్కరైనది అందరికీ తెలిసిన విషయమే. నేను ఏ దేవుణ్ణి ప్రమోట్ చేయాలనో లేకపోతే ఏ దేవుణ్ణి ఏదో మత ప్రచారం చేయాలనేది కాదు నా ఉద్దేశం. కానీ చాలా మందిలో ఉన్న అపోహ పోగొట్టాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెట్టడం చెప్పింది. చర్చి చూడండి, ఇదంతా పాతకాల నిర్మాణం. ఇది కేరళలో ఉందండి. కేరళ ఆ స్టైల్ ఏదైతే ఉందో ఇదంతా చెక్కతో నిర్మాణం చేశారట. మెయిన్ చర్చ్ ఇదండి. ఇంకా కొన్ని రిపేర్లు చేస్తున్నారట అప్పటి నుంచి. కొన్ని పాడైపోతాయి కదా, దాదాపు ఇప్పుడు కంటే 2500 సంవత్సరాలు అయినట్టే కదా. ఈవేళ 2025 సంవత్సరం, 2500 సంవత్సరాలు కదండి, 2025 సంవత్సరాలు ఈవేళ 2025 సంవత్సరం. దీనిలో ఒక 50 సంవత్సరాలు తీసేస్తే ఎంత అవుతుందో అంత వయసు ఉంది ఈ చర్చికి.
అలా అక్కడ ఆ బోర్డు మీద, ఆ మెయిన్ గేట్ బోర్డు మీద కూడా చర్చ్ ఎప్పుడు కట్టారనే దాన్ని డేట్ వేశారండి. ఒకవేళ ఇక్కడ డేట్ ఏమైనా తప్పేస్తే చుట్టుపక్కల వాళ్ళు చూస్తూ ఊరుకోరు కదా. ఏమో ఇది 1800లో కట్టారు కదా, మీరు ఎందుకు 52వ సంవత్సరం డేట్ వేశారు అని పక్కన ఉన్న వాళ్ళు అబ్జెక్షన్ పెడతారు కదండి. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, ఆ ఇల్లు 2025లో కట్టి నేను 2000లో కూడా కాదు 1000 సంవత్సరాలు కట్టిన డేట్ వేసాను అనుకో, ఊరుకుంటారు చుట్టుపక్కల చూసిన వాళ్ళు. ఇది 52వ సంవత్సరంలో కట్టారటండి. అద్భుతం అండి. అసలు ఇలాంటి ప్లేస్లో నేను ఉండటం, ఈ ఉండే అవకాశం నాకు ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను నిజంగా. అందరూ బాగుండాలండి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బాగుండాలని ప్రే చేశానండి. ఎలాంటి ఒకసారి ఆ డేట్ కూడా చూపించి వచ్చింది, అది ఎక్కడ ఉందో డేట్ వాళ్ళు వెళ్ళి నువ్వు కూడా వెళ్ళి డేట్ ఆ వెనకాతలు ఉన్నట్టుందండి. వెళ్ళండి మీరు కూడా. డేట్
ఇక్కడ.
ఉంది. చూసారు కదండి చర్చ్. మొన్న ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆ రోజు నుంచి స్పందించడానికి నేనేమో బయటకు వచ్చానండి. అప్పటికే వేరే స్టేట్కి వచ్చేసాను. నేను ఉన్న ప్లేసుల్లో ఈ రోజు దాకా నాకు సిగ్నల్ లేదు. అంటే మున్నార్ లోపల ఏదైతే అది కొండ ప్రాంతం అనమాట అండి. అందుకని నేను ఇప్పటివరకు స్పందించడానికి అవ్వలేదు. వాళ్ళందరూ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మతం ప్రాతిపదికన చంపటం, మతం అడిగి మరీ చంపటం అనేది అత్యంత పాశవికం అనమాట అండి. ఈవెన్ జంతువులు కూడా అలా చేసుకోవు. అలాంటి వాళ్ళ విషయంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కఠినంగానే ఉండాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా దాని గురించి ఇంకా పూర్తిగా కూడా మాట్లాడతాను తర్వాత. మళ్ళీ ఒకసారి ఈ చర్చ్ వ్యూ చూడండి, ఇంకా ఈ లైవ్ క్లోజ్ చేస్తాను. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట అండి.
ఏంటి ఊరి పేరు ఏం పేరు ఇది?
పెరియార్ అని ఉందండి.
కాదు కాదు, ఒకసారి ఊరి పేరు చూడండి.
చూస్తున్నాను.
ఊరి పేరు నేను ఇక్కడ పైన టెక్స్ట్లో ఎడిట్ చేస్తానులేండి. ఇది త్రిశూర్ జిల్లాలో ఉంది, పాలయూరు.
కలయూరు.
కేరళ రాష్ట్రంలో త్రిశూర్ జిల్లాలో పాలయూరు అనే ప్రాంతంలో ఉందండి ఈ చర్చ్. ఒకవేళ ఎవరన్నా ఎప్పుడన్నా ఇటువైపు వచ్చినప్పుడు కానీ లేకపోతే రావాలనుకున్న వాళ్ళు కానీ ఉండి వచ్చి చూస్తే మంచిది. ఎందుకంటే తోమా గారు డైరెక్ట్గా కట్టిన చర్చ్ అంటే పలువురు చెప్పానండి. అదని పరిస్థితి. ఉంటానండి. Thank you so much. ఎంతమంది లైవ్లోకి వచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.
కాబట్టి ఈ మందిరము ఇక్కడ మరి తోమగారు ఈ సముద్ర తీరాన్ని ప్రయాణం చేస్తున్నప్పుడు 300 మంది బ్రాహ్మణ్స్ వాళ్ళు దేవునికి పూజార్పణలు చేస్తూ మరి వారు హృదయార్పణ అర్పిస్తున్నారంట, నీళ్లు పైకి ఎగరేస్తూ. అది తోమగారు అడిగినప్పుడు ఏం చేస్తున్నారు అన్నప్పుడు వారు మేము దేవునికి పూజలు చేస్తున్నాము, మా యొక్క హృదయార్పణలు అర్పిస్తున్నామంటే మరేంటి మీరు ఎగరేస్తున్నటువంటి ఆ నీళ్లు కింద పడుతున్నాయి కదా, వారు నీళ్లు సూర్య నమస్కారం చేస్తూ నీళ్ళు ఎగరేస్తున్నారంట, అవి కింద పడుతున్నాయి కదా, మరి ఎలాగ అంగీకరిస్తున్నాడు దేవుడు అంటే, మరేంటి మరి మీరు నేను అక్కడ నిలబెట్టగలరు నీళ్ళు అంటే, నేను నిలబెడతాను, మీరు కానీ మరి నేను చెప్పింది చేయాలన్నాడంట. ఏంటి అదంటే, నేను అక్కడ నీళ్ళు నిలబెడితే మీరు నేను ఆరాధిస్తున్న దేవుణ్ణి ఆరాధించాలంటే అదెంత పని అని ఆనాడు అక్కడ పూజలు చేస్తున్నటువంటి బ్రాహ్మణ్స్ ఒప్పుకొని, అప్పుడు జరిగిన విషయం ఏమిటంటే, వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఆ పూజలు చేస్తున్నటువంటి ఆ బ్రాహ్మణులు నువ్వు రా అని పిలిచినప్పుడు ఆయన వెళ్ళి ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వెళ్ళి, యేసు నామములో ఈ నీళ్ళు అక్కడ ఆగిపోను కాగా, యేసు నామములో ఈ నీళ్ళు అక్కడ ఆగిపోను కాకని ఇలా విసిరేసినప్పుడు ఆకాశంలో అలా గుండ్రగా ఒక 10 నిమిషాల పాటు నీళ్ళు అక్కడ ఆగిపోయాయంట. ఆగిపోయిన వెంటనే వీళ్ళు యేసు ప్రభువును 300 మంది అక్కడ బాప్తిసం పొందటం, అక్కడ మరి తోమా గారు ఒక చర్చి కట్టారు, మార్తోమన్ చర్చి. మార్తోమన్ చర్చి, ఆ చర్చే ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ చర్చి. దయచేసి ఈ చర్చిని కూడా చూడండి. ఇలాగా 7 మందిరాలు అక్కడ కట్టి కొంతమందిని అభిషేకించి అక్కడ సేవకు పెట్టి అక్కడి నుంచి మద్రాసు ప్రాంతానికి వచ్చి మద్రాసు ప్రాంతంలో ఒక కొండ మీద ఏమండి, అది థామస్ మౌంట్ అనే కొండ ఒకటి ఉంటుంది. అక్కడ మరి కొంతమంది మతోన్మాదుల ద్వారా ఆయన చంపబడ్డాడు. కొట్టి తరిమి కొట్టి చంపారు. ఒక మతోన్మాది బల్లెంతో డొక్కలో పొడిచాడంట. అలాగా చనిపోయాడు. చనిపోతే చనిపోతే ఒక పిలుపునిచ్చారు, మీరు దేవుని కొరకు రోషంగా పోరాడండి. ఇలాగా భారతదేశంలోకి క్రైస్తవ్యం వచ్చింది. బ్రిటిష్ వారు తేలేదు. బ్రిటిష్ వారు కూడా వారు పచ్చి మాంసం తినేవారంట ఆ రోజుల్లో. పచ్చి మాంసం తింటూ బట్టలు కూడా సరిగ్గా కట్టుకోని పరిస్థితులు ఉన్నప్పుడు Yesukreesthu శిష్యుల్లో కొందరు వెళ్ళి వాళ్ళకు సువార్త చెబితే వాళ్ళు బట్టలు కట్టుకోవడం, మాంసం ఉడకబెట్టుకొని తినడం ఇవన్నీ నేర్చుకొని వారు భక్తులయ్యారు. అంతేగాని వారు భారతదేశానికి యేసు ప్రభువుని తెచ్చి పరిచయం చేయలేదు. యేసు ప్రభువును తీసుకొచ్చి పరిచయం చేసింది, తన ప్రాణము భారతదేశంలో పోగొట్టుకుంది ఎవరంటే తోమా. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి తోమా పరీక్షించి పరిశీలించి చాలా అనుమానస్తుడైన దేవుడు తిరిగి లేచాడు పునరుద్ధానుడై అని మరి తన శిష్యులు కనిపించినప్పుడు ఆయన లేడు. వాళ్ళ ఆ శిష్యుల దగ్గర నేను లేను కదా, నేను చూడలేదు, నేను చూస్తే కానీ ఆయన గాయాల్లో ఏలుపెట్టి చూస్తే కానీ నేను నమ్మనని అడిగినప్పుడు యేసు ప్రభు గాయాల్లో ఏలుపెట్టి చూసి నీ అనుమానం తీర్చుకోతామని యేసు ప్రభు తన దగ్గరికి తనను అప్పగించుకొని తన గాయాల్లో తన ప్రక్కలో ఏలుపెట్టి చూసి నా ప్రభువా నా ప్రభువా అని అతను గుండె కొట్టుకున్నాడు. అది లేఖనాల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంటుంది. కాబట్టి ఇది ఈ క్రైస్తవ యొక్క చరిత్ర చాలా ఉంది, కానీ క్లుప్తంగా నేను ఈ విషయాలు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. దయచేసి భారతదేశానికి క్రైస్తవం తెచ్చింది Yesukreesthu శిష్యుల్లో 12 మందిలో ఒకడైనటువంటి తోమా. ఆ తోమా భక్తుడు సువార్త ప్రకటించి మద్రాసు ప్రాంతంలో హతసాక్షిగా చనిపోయాడు. ఇలాగా క్రైస్తవం వ్యాపించింది. ఆ క్రీస్తును ఇలా మాకు దొరకటానికి ఆ మహానుభావుడు తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆ త్యాగశీలి చేసినటువంటి త్యాగంలో నా జీవితం కూడా మారింది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే చాలామంది, లక్షల మంది, మరి కోట్ల మంది క్రైస్తవ భారతదేశంలో మరి ఈ సువార్తను బట్టే మనకు ఈ క్రైస్తవం ఇలాగా మనకు అందింది అని నమ్మి దేవుని స్తుతిస్తూ ఈ క్రైస్తవ్యము మరి ఏదో ఆషామాషిగా లేదంటే ఎవరో ఏదో గోధుమ పిండి బిస్కెట్లు ఇస్తే నమ్ముకున్న క్రైస్తవ్యం కాదు. విశ్వసృష్టికర్త అయిన దేవుడు మన కొరకు చేసిన త్యాగాన్ని సువార్త ద్వారా నమ్మి అది అవునా కాదని పరిశీలించి పరీక్షించి తెలుసుకున్నటువంటి సువార్త. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధులు, ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో నాయన, ఇదిగో చెప్పబడిన మాటలు అనేకులకు ఆశీర్వాదకరంగా మలిచి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవునికి మహిమ కలుగును గాక.